ప్రియులారా, తన్ను ఆశ్రయించినటువంటి తన ప్రజలకు, తన యందు విశ్వాసం ఉంచిన తన ప్రజలకు ఏం చేస్తున్నాడట? ప్రియులారా, సంపూర్ణమైనటువంటి రక్షణను, పరిపూర్ణమైనటువంటి రక్షణను ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, దావీదు అంటాడు, మన దేవుడు మనను కాపాడటానికి కొనకడు, నిద్రపోనటువంటి దేవుడు ఆయన. అంటే మన పట్ల ఎంత ఎంత భారం ఉంది ఆయనకి, మన పట్ల ఎంత మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, అందుకు ప్రతిఫలంగా మనం ఆయన్ని ఎంత విశ్వసించగలుగుతున్నాం, ఎంత లోబడగలుగుతున్నాం, ఎంత ప్రేమించగలుగుతున్నాం, ఆయన మహిమ కొరకు మనం ఎంత జీవించగలుగుతున్నాం అని ఒకసారి మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని సేవకుడిగా మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఈ ఇరవయో వచనం రెండవ పాదాన్ని మనం చూసినట్లయితే, మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లి. వీళ్ళు అంటున్నారు, మీకు చింత లేదా అని. చెప్పండి, నీకు చింత లేదా అని. యేసు ప్రభు కాబట్టి సరిపోయింది. నాలాంటి పాస్టర్ మీలాంటి పాస్టర్ కనుక ఒక ఒకవేళ అయితే ఏం చేసేవాడు తెలుసా? నాకు చింత ఉందో లేదో ఇప్పుడే చూపిస్తా ఆగురా అని చెప్పేసి మెడలు పెట్టి ఆ సముద్రంలో పడేసేసాడు. పాప ఆయన చాలా ఓపికమంతుడు, కరుణా సముద్ర కరుణా సముద్రమే ఆయన. క్షమించే దేవుడు కాబట్టి, వాత్సల్యమున్న దేవుడు కాబట్టి, మనిషి యొక్క బలహీనతలు ఏంటో అర్థం చేసుకునేవాడు కాబట్టి ప్రియులారా, ఈ మనిషిని ఇంకా ప్రేమిస్తానే ఉన్నాడు, ఇంకా ప్రేమిస్తానే ఉన్నాడు, ఇంకా ప్రేమిస్తానే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైనటువంటి మనం, ఆయన రక్తంలో కడగబడినటువంటి మనం, ఆయన వాక్కుకి ప్రియులారా మనని పాత్రులుగా చేశాడు, యోగ్యులుగా చేశాడు ఆయన. భయపడకము, నీకు నేను తోడై ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, మనం గ్రహించవలసిన విషయం ఒకటి ఉంది. మనం గ్రహించవలసిన విషయం ఒకటి ఉంది. మన మనకు కొంచెం క్లారిటీగా మనం నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటి అంటే, మనం ఏమనుకుంటామంటే అసలు శ్రమ రావద్దు అనుకుంటాం. మనం శ్రమ రావద్దు అనుకుంటాం, కష్టం రావద్దు అనుకుంటాం, ఆపదలు రావద్దు అనుకుంటాం, అసలు దేవుడైతే రావద్దు కదా అనుకుంటాం మనం. దేవుడైతే రావద్దు కదా అనుకుంటాం.
మీరు ఒక్కసారి ఆలోచించండి. మనకు బైబిల్లో ప్రియులారా దానియేలు ఉన్నాడు, షడ్రక్ ఉన్నాడు, మిషక్ ఉన్నాడు, పౌలు ఉన్నాడు, ప్రియులారా అపోస్తులు ఉన్నారు. వీళ్ళంతా ప్రియులారా వీళ్ళంతా భయంకరమైన శ్రమలలోకి వెళ్ళిన తర్వాత ఆ శ్రమ అనుభవంలో నుంచి దేవుడు బయటికి తీసుకొచ్చాడు. అవునా? కానీ వెళ్ళ ఇప్పుడు అనొచ్చు, ఏమంటే పేతుర్ని చెరసాల పడకుండా చేయొచ్చు కదా, నాకు కష్టం రాకుండా చేయొచ్చు కదా, నాకు సమస్యలు లేకుండా చేయొచ్చు కదా. మన ఆలోచన ఏంటి అంటే చేయొచ్చు కదా. కానీ మనం ఇక్కడ గమనించాలి, మనం ఉన్నది ప్రస్తుతం అపవాది రాజ్యములో, సాతాను రాజ్యంలో మనం ఉన్నాం. మనం ఉన్నది ఎక్కడున్నాం? దేవుని రాజ్యంలో లేం మనం. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? దేవుని విరోధైనటువంటి సాతాను రాజ్యంలో మనం బ్రతుకుతూ ఈ ప్రభువును వెంబడిస్తూ భక్తి చేస్తున్నాం. అంటే ఈ భూమి మీద సాతానుకు కూడా అధికారం ఉంది, నిన్ను శ్రమ పెట్టడానికి, నిన్ను బాధ పెట్టడానికి, నిన్ను ఇబ్బంది పెట్టడానికి, నిన్ను చెరలో వేయటానికి, నిన్ను మరణానికి అప్పగించటానికి వాడికి అధికారం ఉంది. ఇక్కడ వాడి అధికారాన్ని వాడు చూపిస్తాడు. వాడి అధికారాన్ని ఎవడు అడ్డుకోలేం మనం. కానీ వాడి అధికారాన్ని వాడు ఉపయోగించిన తరువాత ప్రియులారా, శ్రేష్ఠుడు, ఉన్నతుడు, బలాఢ్యుడైనటువంటి దేవుడు ప్రియులారా, నీ భక్తి, నీ విశ్వాసము, నీ నిరీక్షణ, నీ పరిశుద్ధతను బట్టి దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. దానియేలు, షడ్రకు, మిషకుల గురించి ఈరోజు ఎందుకు చెప్పుకుంటున్నాం? శ్రమ వచ్చిన తర్వాత దేవుడు వారిని విడిపించిన విధానాన్ని బట్టి చెప్పుకుంటున్నామా? లేకపోతే ఏ శ్రమ రాలేదనుకోండి, ఏ కష్టం రాలేదనుకోండి, ఆ స్త్రీల ఈ బైబిల్లో ఆ దేవుని గురించి ఏమని రాయబడతాయి? ఈ భక్తుల గురించి ఏం రాయబడతాయి? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పేతురు చెరసాలలో ఉన్న సంగతిని ప్రియులారా, పౌలు సీలలు చెరసాలలో ఉన్న సంగతిని ప్రియులారా, వాళ్ళు దెబ్బలు కొట్టి చెరసాలలో వేసిన తర్వాత, వాళ్ళకు బోండాలు వేయబడిన తర్వాత, వాళ్ళు దేవుణ్ణి ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు ప్రియులారా, చెరసాల యొక్క పునాదులు బ్రద్దలవటాన్ని చూసి, ఇప్పుడు దేవుడు చేయగలడు. ఏం చేయగలడు? నిన్ను దెబ్బలు కొట్టకుండా కూడా చేయగలడు, చెరసాలలో వేయకుండా కూడా చేయగలడు. కానీ మనం ఇక్కడ ఒక ధర్మాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఇక్కడ ఒక సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ప్రియులారా అపవాది రాజ్యంలో మనం ఉన్నాము అని, అపవాది రాజ్యంలో. కాబట్టి శ్రమలు కలుగుతాయి, బాధలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, అవమానాలు కలుగుతాయి. బైబిల్ మనకేం నేర్పిస్తుంది అంటే, ఎన్ని ఇవన్నీ నీకు కలిగినా ఇవి నీ జీవితాన్ని నాశనం చేయలేవు, ఇవే నీ జీవితానికి అంతం కాదు. ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది, తగిన సమయం అనేది ఒకటి దేవుడు ఏర్పాటు చేశాడు తన పిల్లలకి. ఇప్పుడు సూర్యుడు ఎండగొడుతున్నప్పుడు దేవుని నమ్మిన వాడికి నమ్మని వాడికి అందరికీ ఎండగొడుతుంది. వర్షం వస్తే అందరికీ వర్షం వస్తుంది ప్రియుల.
కానీ ఎవరు తప్పించబడుతున్నారు, ఎవరు కాపాడబడుతున్నారు అంటే తన పిల్లలు కాపాడబడుతున్నారు, తన పిల్లలు పిల్లలు సంరక్షించుకోగలుగుతున్నాడు, తన మహిమను వారి ద్వారా ఈ ప్రపంచానికి చూపించగలుగుతున్నాడు. శ్రమల ద్వారా కలిగేటువంటి ఆ పరిస్థితులను అనుభవించినప్పుడు ప్రియులారా, ఆ శ్రమల అంతం నీకెంతో అద్భుతమైన విడుదలను, విమోచన ఇస్తాడు. కానీ అంతవరకు నువ్వు నిలబడ్డందుకు నా దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తున్నాడు, నిన్ను కూడా మహిమపరుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మహిమ కొరకు ఇంతవరకు నువ్వు అనుభవించిన శ్రమలను బట్టి, నిందలను బట్టి, బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి ప్రియులారా, ఆయన మరవకుండా తన బిడ్డల్ని కూడా ఏం చేస్తున్నాడంటే ఘనపరుస్తున్నాడు, తన బిడ్డల్ని కూడా కొనియాడుతున్నాడు.